Telugu చలనచిత్ర పరిశ్రమలో నటుడిగా కోట శ్రీనివాసరావు గారిది 4 దశాబ్దాల సుదీర్ఘ ప్రయాణం. ఎన్టీఆర్, అక్కినేని తరం హీరోల నుంచి ఈ తరం యువ కథానాయకుల వరకు అందరితోనూ ఆయన నటించారు. విలక్షణ నటనతో తెలుగు చిత్రసీమపై తనదైన ముద్ర వేసిన కోట శ్రీనివాసరావు గారు ఇక లేరు. ఆదివారం తెల్లవారుజామున తుది శ్వాస విడిచారు. కోట శ్రీనివాసరావు గారి వయసు 83 సంవత్సరాలు. వృద్ధాప్యం వల్ల వచ్చే అనారోగ్య సమస్యల కారణంగా గత కొన్ని రోజులుగా కోట ఇబ్బంది పడుతున్నారు. అనారోగ్యం కారణంగా ఆదివారం హైదరాబాద్ సిటీలోని ఫిల్మ్ నగర్ ప్రాంతంలోని తన నివాసంలో కన్నుమూశారు. ఇక ఇదిలా ఉండగా కోట శ్రీనివాసరావు గారి హఠాన్మరణం గురించి తెలుగు ఇండస్ట్రీ సభ్యులు దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్న విషయం తెలిసిందే. టాలీవుడ్ స్టార్ హీరోలందరూ కోట శ్రీనివాసరావు గారింటికి వెళ్తూ ఉన్నారట. అదే తాజాగా కోట శ్రీనివాసరావు గారి మృతి విషయం తెలియగానే ఇప్పటికే Tollywood senior hero megastar Chiranjeevi గారు ఆయన ఇంటికి వెళ్ళిన విషయం తెలిసిందే. అదే తాజాగా Tollywood star hero, global star, mega power star Ram Charan Kota Srinivasarao గారి మృతి అని తెలియగానే వెంటకే హడావిడిగా బయలుదేరి వెళ్లారట. కొన్ని సినిమాల్లో రామ్ చరణ్తో కలిసి నటించిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా కోట శ్రీనివాసరావు గారు స్వస్థలం ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కృష్ణా జిల్లాలోని కంకిపాడు. ఆయన జూలై 10, 1942లో జన్మించారు. సినిమాలోకి రావడానికి ముందు రంగస్థలం మీద మెరిశారు. పలు నాటకాలలో తనను తన నటనతో ప్రేక్షకులను అలరించిన విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు ఈ తరం చిరంజీవి, బాలకృష్ణ, నాగార్జున, వెంకటేశం తరం హీరోలతో పలు సినిమాలు చేశారు. ఆ తర్వాత పవన్ కళ్యాణ్, మహేష్ బాబు, అల్లు అర్జున్ సినిమాలు నటించారు.